Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని ప్రభువారు మనకిచ్చినందుకు దేవాది దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. రెండు ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు ఒక వాక్యం చదువుకొని చిన్న ప్రార్థన చేసుకొని లేఖనాన్ని మనము ధ్యానం చేద్దాం, దైవ ధ్యానం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి యోహాను సువార్త పదమూడు అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని పదిహేను వచనాన్ని చదువుకుందాం. కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడగని ఎడల మీరును మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలసి కడగవలసిందే. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభు ప్రేమిస్తున్న ప్రజలారా, యేసుక్రీస్తు రక్తములో కడగబడినటువంటి జనాంగమా, మనం ధ్యానం చేస్తూ వస్తున్నాము ప్రభురాత్రి భోజనము రహస్యం గురించి. ఈ ప్రభు బలలో పాలిపంపులు పొందుతున్నప్పుడు క్రైస్తవ సమాజము చేయవలసినటువంటి ఆ పనిని ఎలాగా జరిగించాలి, ఏమిటి అనేది మనము ధ్యానిస్తూ వస్తున్నాం. మనం ధ్యానిస్తూ వస్తున్నటువంటి భాగంలో ఈ పాద ప్రక్షాళన, కాళ్ళు కడగటం, ఈ కాళ్ళు కడగటము పాద ప్రక్షాళన జరిగిస్తూ వస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. అయితే ప్రభురాత్రి భోజనము ముందు ఖచ్చితంగా కాళ్ళు కడగాల్సిందే అని పౌలు భక్తుడు ఎక్కడ రాయలేదు అని నిన్నటి దినాన మనము చెప్పుకొని, పౌలు భక్తుడు చేత పరిశుద్ధాత్మదేవుడు రాయించలేదని కొన్ని విషయాలు చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగంలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి ఆ మాటలు మనం జాగ్రత్తగా ఆలోచించి జాగ్రత్త చదువుకుంటే, యేసునాథుడు తన అప్పగింపబడక ముందు రాత్రి తన శిష్యులను పాదాలు కడిగి, ప్రభువును బోధకుడైన నేను మీ పాదాలు కడిగి కడిగిన ఎడల మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలసిందే అని పలికారు. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని అని కూడా ఆయన స్పష్టంగా చెప్పాడన్న సంగతి వాస్తవమే, మనం నమ్మాలి. అయితే ఇందులో మనకు అర్థమవ్వాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, కాళ్ళు కడగటము, కాళ్ళు కడిగితేనే ప్రభు బల్ల తీసుకోవాలి. కాపరి విశ్వాసులు పాదాలు కడగటము, విశ్వాసులు ఒకరి పాదాలు ఒకరు కడుక్కోవటము, ఇలాగా ఈ కాళ్ళు కడిగే కార్యక్రమము ఈ వాక్యానికి ముడిపెట్టి ప్రభురాత్రి భోజనం దగ్గరికి తీసుకొచ్చి చాలా సంఘాలలో ఆ పాస్టర్ గారికి కాస్త అనారోగ్యం వచ్చో బాగలేకపోతే ఆ పాస్టర్ గారు చర్చికి రాకపోతే ఇచ్చేదే రెండు వారాలకు ఒకసారి ప్రభు బల్ల, లేదంటే నెలకు ఒకసారి ఇలాగ ఇస్తూ వస్తున్నారు. కొంతమంది ఆరు నెలలకు ఒకసారి, ఇంకొంతమంది పస్కా సంవత్సరానికి ఒకసారి. ఇవన్నీ తెలిసిన విషయాలు మనకు. అయితే ఆ పాస్టర్ గారు రానందుకు వీళ్ళు ఏమయ్యారంటే, ఆయన రావాలి, ఇలా పాదాలు కడగాలి, ప్రభు బల్ల ఇవ్వాలి. ఇక ఆయన రాకపోతే వీళ్ళు ఏం చేశారంటే ప్రభు బల్ల మానేశారు. ఏంటయ్యా ప్రభు బల్ల మానేశారు ఏంటమ్మంటే, పాద పాస్టర్ గారికి బాగలేదు, రాలేదు, ఆయన వచ్చి పాదాలు కడగాలి, పాదాలు కడిగితే కానీ మేము ప్రభు బల్ల తీసుకోమని ముందుకేస్తే అది ఎంతవరకు ఆరోగ్యకరము? బోధకు కానీ, సంఘానికి కానీ, సంఘ క్షేమాభివృద్ధికి కానీ అది ఎంతవరకు ఆరోగ్యకరమో ఒకసారి ఆలోచించవలసినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. అయితే మనము సాటి విశ్వాసుల పట్ల ఎలాంటి వైఖరి ఉండాలో మనకు తెలియజేయటానికి ప్రభువు ఆ మాటలు పలికాడు. ఆ మాటలు పలకటానికి అర్థమేమిటి అంటే, మనము ఒకరినొకరిని తగ్గించుకొని ఒకరి పట్ల ఒకరు ప్రేమాభావము కలిగి ఉండటానికి ఆ మాటల యొక్క సారాంశము. కానీ ఇది ప్రభు బల్లకు తీసుకొచ్చి దాన్ని కలిపి ప్రభు బల్లను తీసుకుంటప్పుడు పాదాలు కడగాలి అనేది ఇది లేఖనానుసారమైనది కాదు అనేది మనం గమనించాలి.
అత్యవసరమైనటువంటి ఇతర విశ్వాసులకు పాదాలు సేవ చేయడానికైనను మనము సిద్ధంగా ఉండాలి అని ఆ మాటలకు అర్థం. అంటే ఎవరిని ఎవరు ఎక్కువగా చేసుకోకుండా ఒకరిని ఒకరిని తగ్గించుకొని, తను తాను తగ్గించుకొని ఎదుటివారిని హెచ్చించుకుంటూ మనము ప్రతి ఒక్కరిని గౌరవించాలని యేసు ప్రభు చెప్పినటువంటి మాటల్లో దాని అర్థము, సారాంశము అనేది మనము అర్థం చేసుకోవాలి. ముందు ఈ పాదాలు కడిగేది ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే చాలా ముందుకు వెళ్తాము, ఆత్మీయ జీవితంలో ఎదుగుతాము. ఇదే విషయాన్ని అపోస్తులు వారి పత్రికలో రాస్తూ పౌలు భక్తుడు ఏమంటాడంటే, పరిశుద్ధాత్ముడు మనకు నేర్పిస్తున్నాడు. ఏమని నేర్పిస్తున్నాడు? ప్రేమ కలిగి ప్రేమ కలిగిన వారై ఒకనినొకడు దాసులయుండుడి అని చెబుతున్నారు. ఏంటంట? ప్రేమ కలిగిన వారై ఒకరికి ఒకరు దాసులై ఉండండి అని చెబుతున్నాడు. చూడండి, గలతీ పత్రిక గలతీ పత్రిక ఐదవ అధ్యాయంలో మనం జాగ్రత్తగా గమనిస్తే అక్కడ పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట, గలతీలకు రాసినటువంటి పత్రికలో ఐదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒకసారి చూస్తే ఆ పదమూడు వచనంలో ఏమంటాడంటే పౌలు భక్తుడు, సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి, అయితే ఒక్క మాట అయితే ఒక్క మాట ఏమిటి ఆ ఒక్క మాట అంటే, ఆ స్వాతంత్ర్యము ఆ స్వాతంత్ర్యము శరీర క్రియలకు హేతువ చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరిని ఒకడు ఒకరికి ఒకడు దాసులయుండుడి. శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగి ఉండి ఒకరికి ఒకరు దాసులై ఉండండి అని గలతీలో ఉన్న సంఘానికి పౌలు భక్తుడు నేర్పిస్తున్నటువంటి మాటలు. ఇంకా మనం కాస్త ముందుకెళ్తే అదే పౌలు భక్తుడు ఏమన్నాడంటే, పరిశుద్ధాత్మ ద్వారా ఆయన మనకేం ఆదేశిస్తున్నాడంటే, రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పదో వచనంలో కూడా, సహోదర ప్రేమ విషయంలో ఒకని ఎడల ఒకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి అని కూడా పౌలు భక్తుడు మనకు నేర్పిస్తున్నాడు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. మీరు సహోదర ప్రేమ విషయంలో ఇలా ఉండాలి. ఎలా ఉండాలంటే పాదాలు కడిగినంతగా ఉండాలి. ఇది మీరు పాటించండి అని పరిశుద్ధాత్మదేవుడు యేసు ప్రభు నేర్పించిన పాఠంలో నుండి ఆత్మ సంబంధమైనటువంటి పాఠాన్ని నేర్పిస్తున్నాడు. ఏమండి, ఒకరి పాదాలు ఒకరు కడుక్కునుడి అనే ఆజ్ఞలో అక్షరాలను మనము ఆచరించొద్దు, కానీ ఆ ఆజ్ఞలో మనము ఆత్మను అనుసరించాలి, ఆత్మను పాటించాలి, పరిశుద్ధాత్మ అనుసారంగా మనం ప్రయాణం చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు నేర్పిస్తున్నటువంటి పాఠం. ఆ ఆజ్ఞను అక్షరార్థంగా పాటించాలని మనము పట్టుబట్టి సార్వత్రిక సంఘములో ఈ పా ఈ పాద ప్రక్షాళన ఒక తప్పనిసరి కార్యక్రమంగా స్థిరపరచుకోండి అని కానీ మనము చెబుతూ ఉంటే దానివల్ల కలిగే లాభమేమిటో కూడా ఆలోచించాలి. దానివలన ఒరిగే లాభం ఏమిటి? నువ్వు తన్ను తాను తగ్గించుకొని ప్రేమించు. ఆ ప్రేమకు సాదృశ్యమే పాదాలు కడిగినటువంటి ఆ కార్యక్రమం. యేసుక్రీస్తు ప్రభువారు పాదాలు కడిగినటువంటి కార్యక్రమం అదేననేది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ప్రియా దైవ జనాంగమ. చూడండి, ప్రతి ఒక్కరూ ఎదుటివాని కాళ్ళు కడుగుతారు. అయితే అలా కడుగుతున్న ప్రతి వారిలోనూ నిజమైనటువంటి తికర్ణ తగ్గింపు లేదంటే ఆ ప్రేమ స్వభావం వస్తుందా? ఇంకేమొస్తుందో తెలుసా అక్కడ? ఆహా, నేను కాలు కడిగా నేను తగ్గించుకున్నాననే ఒక తెలియని గర్వము వారిలో ప్రవేశించి గర్వాందోళనకు గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి యేసు ప్రభువు చెప్పినటువంటి మాటల సారాంశం ఏంటంటే, కాళ్ళు కడిగినంతగా మీరు ఆ సందర్భంలో కాకపోతే ప్రతిరోజు ఒకరి కాళ్ళు ఒకరు కడుక్కోండి, తగ్గించుకుంటూ, తప్పులేదు. లేదా రోజు ఒకరు కడగండి, తప్పులేదు. కానీ ప్రభు బల్లకు కాళ్ళు కడగటానికి సేవకుడు వచ్చి అందరి కాళ్ళు కడిగి ప్రభు బల్ల ఇవ్వకపోతే ప్రభు బల్ల తీసుకోకుండా ఉండటానికి అసలు ఏమాత్రము అది లేఖనానికి చాలా దూరం అయిపోతుంది. లేఖనము చెప్పలేదు మనకు ఆ మాటలు. లేఖనము చెప్పని విషయాలు సంఘాలలో తీసుకొచ్చి పెట్టినప్పుడు చాలాసార్లు ఏమో తెలుసా, కొంతమంది ఆంభావం కలిగిన వాళ్ళు ఉంటారు, అహంకారం కలిగిన వాళ్ళు ఉంటారు. నేనేంటి, వాళ్ళు కాళ్ళు కడగటం ఏంటి అనే పరిస్థితులు సంఘాల్లో ఏర్పడతాయి. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఆలోచించి మరి ప్రభురాత్రి భోజన విషయంలో తీసుకోవాల్సిన శ్రద్ధలు తీసుకొని ప్రభు బల్లలో పాలిపంపులు పొందటానికి, అందరినీ ఇన్వాల్వ్ చేయటానికి బాధ్యత ఉంది అనేది ఎవరు మర్చిపోకూడదు. ఎందుకంటే వారు తిరుగుబాటుదారులుగాను, లేదంటే ఆ యేసు ప్రభు మీద నిందలు వేసేవారిగాను వారు తయారయ్యి రకరకాల పరిస్థితులు తెచ్చే ప్రమాదం ఉంది. ఏమండి, మొదట హృదయములో వాళ్ళకేం కలగాలంటే త్రికరణ శుద్ధి కలగాలి. మనిషి ఎదుట వాళ్ళ కాళ్ళు కడిగిన అతడిలో దీన మనసు పుట్టదు. పైపెచ్చు ఆ ఆంబావాళ్ళు ఎదుట ఆంబావాలు ఎదుటి వాళ్ళ కాళ్ళు కడిగి తామేదో గొప్పవారమని చెప్పామని పొగటము దేవుని దృష్టికి అది ఏమవుతుంది తెలుసా? అసహ్యము, వేషధారణ అవుతుంది. కాబట్టి ఈ విషయాలు చాలా సున్నితంగా మనము సంఘానికి నేర్పించవలసినటువంటి అవసరము, బాధ్యత మనకుంది ప్రియాదైవజనులారా. అలాగా ప్రభురాత్రి భోజనంలో మనం పాలు పొందక మునుపు మనమంతా ఒకరి కాళ్ళు ఒకరి కడగడము అది లేఖనానుసారం కాదు. మనందరి పాదాలు మన రక్షకుడైనటువంటి యేసునాథుడు కడగాలి. అర్థమైందా? మనందరి పాదాలు మన రక్షకుడైనటువంటి యేసునాథుడే కడగాలి. యేసునాథుడు కడిగితేనే మనకు శుద్ధీకరణం అవుతుంది. మళ్ళీ చెబుతున్నాను, మనందరి పాదాలు మన రక్షకుడైన యేసునాథుడు కడగాలి. మనందరి పాదాలు మన రక్షకుడైన యేసునాథుడు కడగాలి. మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి ఈ విషయము మీకు కాస్త ఇడ్డూరంగా తోసవచ్చు, అదేంటన్నట్టు తోసవచ్చు, కానీ కానీ అది ఖచ్చితమైన లేఖన సత్యము. ఏ సత్యమన్నాను? ఖచ్చితమైన లేఖన సత్యము. ఎక్కడ ఈ లేఖన సత్యం ఉందో ఒక్కసారి చూడండి. యోహాను సువార్త యోహాను సువార్తలో మనకు కనపడుతుంది. యోహాను సువార్తలో ఏం కనపడుతుందంటే పదమూడు ఎనిమిదిలో కనపడుతున్నటువంటి మాట. ఇది సత్యమన్నాను కదా. యేసుక్రీస్తు ప్రభువారు పస్కా భోజన సమయంలో మన ప్రభువు శిష్యుల కాళ్ళు కడగడానికి ఆయన పూనుకున్నప్పుడు పేతురు అభ్యంతర పెడతాడు. పేతురు ఏమని అభ్యంతర పెడతాడు అంటే, పేతురు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా?
ఎన్నడూనూ నువ్వెన్నడూనూ నా పాదములు కడగరాదు అని పేతురు ప్రభువును వాదించాడు. వద్దు ప్రభువా అన్నాడు. అందుకు సమాధానం ప్రభువారు ఏం చెప్పారు తెలుసా? అందుకు సమాధానంగా ప్రభు ఏమంటారంటే, మనము చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయము, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదు అన్నారు ఆయన. నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదు. ఈ మాట ఒక కాపరి అనగలడా? నేను నిన్ను కడగకపోతే నాతో నీకు పాలు లేదు అనగలడా? అనలేడు. కారణం ఏంటంటే, ఈ పాలు పంపులు, ఈ పాలు ఏమిటంటే ప్రభు శరీరంలో ప్రభు రక్తములో పాలు పంపులు పొందటానికి యేసుక్రీస్తే మన హృదయానికి పట్టినటువంటి దుమ్ము, ధూళి, మ్రస్టు అంతా యేసు ప్రభు కడగాలి. ఎప్పుడైతే ఆ మాట యేసు ప్రభు అన్నాడో వెంటనే పేతురు భక్తుడు ఏమని అన్నాడో తెలుసా? పేతురు భక్తుడు ఏమనంటే, యేసు మన పాదాలు కడగకపోతే ఆయనలో మనకు పాలు ఉండదు కదా. యేసులో పాలు పొందటం అంటే ఆయన శరీరంలోనూ రక్తంలోనూ పాలు పొందటమే. యేసు శరీర రక్త మాంసంలో పాలు పొందటం అని ప్రభురాత్రి భోజన పదార్థాలను భుజించి పానము చేయటమే. ప్రభురాత్రి భోజనము సంస్కార ద్వారా మనము యేసులో పాలివారం కావాలంటే మన పాదాలను మొదట ఏం చేయాలి? కడుక్కోవాలి. మన పాదాలను కడిగేది ఎవరంటే యేసునాథుడే కడగాలి. యేసునాథుడే కడగాలి. యేసునాథుడే కడగాలి. కడగబడటానికి మనం ఏం చేయాలంటే మన పాదాలను మన శరీరమును ఆయనకు అప్పగించాలి. ఆ మన పాదాలను మన శరీరాన్ని యేసుకు అప్ప అప్పగించకపోతే, యేసు మన పాదాలను కడగకపోతే మనము ప్రభురాత్రి భోజనంలో పాలు పొందటానికి అనర్హులమవుతాము, అర్హులము కాము, అనా అర్హులము అవుతాము అనే విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. యేసు ప్రభు కూడా మనల్ని హెచ్చరిస్తున్నాడు అనేది మనము అర్థం చేసుకోవాలి. పాదాలంటే మన ప్రవర్తన అని అర్థం. ఏంటండి పాదాలంటే? మన ప్రవర్తన. ఏం ప్రవర్తన అంటే, ఆరు దినాలు మనము లోకములో ప్రయాణం చేస్తున్నాం. ఈ లోకంలో ప్రయాణం చేస్తున్నప్పుడు సాతాను సింహాసనం ఉన్న స్థలంలో మనం ప్రయాణం చేస్తున్నాము.
లోకస్తులతో ప్రయాణం చేస్తున్నాము. ఈ లోకంలో మనకు కాళ్లకు దుమ్మంటుతుంది, హృదయానికి దుమ్మంటుతుంది, మ్రష్టు మురికి ఎంతో ఉంది. ఇదంతా కడగటమే, మన ప్రవర్తన దిద్దటమే యేసు కాళ్ళు కడుగుతున్నాడనే పదానికి నిర్వచనము. ఏమండి, యేసు మన పాదాలు కడుగుతున్నాడు అంటానికి ఆ నిర్వచనం ఏంటి తెలుసా? మన ప్రవర్తన. ఏంటంటే మన మన ప్రవర్తన, మన పాదాలు నిరంతరము క్రీస్తు కృపచేత శుద్ధీకరింపబడుతూ ఉండటము అత్యవసరమని లేఖనం మనకు నేర్పిస్తుంది. ప్రియా దైవజనమ, అది మనం మర్చిపోకూడదు. మనము ఒక్కసారి అలా ఊర్లోకి వెళ్ళి వస్తే మన కాళ్ళకు అంటుతుంది దుమ్ము, ఏమండి, ధూళి, మ్రష్టు, ఇదంతా యేసుక్రీస్తు మనల్ని శుద్ధి చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదేవిధంగా ఆదివారానికి మరో ఆదివారానికి మధ్య ఉన్నటువంటి ఆ రోజుల్లో మనము ఈ లోకములో లోక సంబంధ లోకముతో సంబంధం కలిగి ఉంటాము కనుక మనకు తెలిసి తెలియక ఈ లోకపు కల్ముషమంతా మనకు తప్పకుండా అంటుతుంది. అందుకే తిరిగి ఆదివారపు దినాన మనము ప్రభు శరీరాన్ని తినకముందు తప్పకుండా యేసు మన పాదాలను కడగాలి. అలా మన పాదాలను క్రీస్తు కరుణ ప్రభావము చేత శుద్ధీకరించబడితేనే మనం ప్రభురాత్రి భోజనాన్ని పాటించటానికి అర్హులమవుతాము అనే విషయాన్ని ప్రభు భోజనానికి ముందు యేసు తన శిష్యుల పాదాలు కడిగి కడిగాడు గనకనే కడిగాడు గనకనే మనకు ఏమైందంటే ప్రభు శరీరం తినటానికి, ప్రభు రక్తాన్ని త్రాగటానికి, ప్రభు రక్తాన్ని ఆ పానం చేయటానికి అర్హులమయ్యాము అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియాదయ జన్మ, ఈ ఈ కాళ్ళు కడిగే కార్యక్రమం ఏంటి, దాని సారాంశము అంటే మన హృదయాన్ని శుద్ధీకరించటం, మన ప్రవర్తన శుద్ధీకరించటం, మన మనస్సును శుద్ధీకరించటం, మన తలంపులను శుద్ధీకరించటం. దానికి ప్రభువారు పస్కా భోజనానికి ముందు ఆ పేతురు పాదాలు కడిగాడు. కడిగి వద్దంటే నేను కడకపోతే నాకు నీ నాతో నీకు పాలు పంపులు ఉండవు. పాలు పంపులు పొందడం ఏంటంటే ఆయన శరీరం తినడము, ఆయన రక్తము త్రాగటము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు పలికినటువంటి ఆ మాటలను కూడా ఏమండి మనం పలకగలమా? నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదు అని నువ్వు చెప్పగలవా? ఆ మాటలు నువ్వు చెబితే అవి అనార్థము అవుతాయి, నువ్వు చెప్పలేవు. కాబట్టి ప్రభు భోజనానికి, ప్రభురాత్రి భోజనానికి కాళ్ళు కడిగే కార్యక్రమానికి సంబంధం లేదు ప్రియాదయ జన్మ. ఈ విషయం స్పష్టంగా తెలుసుకోవాలి.
ఒక వ్యక్తి పాదాలు మరొక విశ్వాసి కడుగుట చేత అతడు ప్రభురాత్రి భోజనానికి అర్హుడు కాలేడు. సాక్షాత్తు సంఘ కాపరే ఆ సంఘ సభ్యుల పాదాలు కడిగిన కడిగిన దాని వలన కూడా ఏమండి ఆ వ్యక్తులు ప్రభురాత్రి భోజనానికి పాత్రులు కాలేరు. మరి ఎలాగవుతారు అంటే యేసు మన పాదాలు కడిగితేనే అవుతాడు. అలాంటప్పుడు ప్రభురాత్రి భోజనానికి ముందు సంఘ కాపరి తప్పకుండా కాళ్ళు కడగాలన్నా ఏమండి మంకుపట్టు పట్టడము ఏమవుతుంది తెలుసా? సత్యానికి విరుద్ధమవుతుంది, లేఖనానికి విరుద్ధమవుతుంది. ప్రభురాత్రి భోజనానికి విశ్వాసులు పాత్రులుగా చేయడానికి పాత్రలు చేయడానికి కాకపోయినా కేవలం ఎదుటి వ్యక్తి ఎదుటి వ్యక్తి గణపరిచి మనల్ని మనము తగ్గించుకో తగ్గించుకునే మంచి సాంప్రదాయము చేయడానికి ఏంటండి ఈ ఈ చేతి తప్పేంటండి అని ఎవరైనా అడగవచ్చు, చేతే తప్పేంటని అడగవచ్చు. అయితే దానికి ప్రభురాత్రి భోజనానికి ముడి పెట్టకూడదు. దానికి ప్రభురాత్రి భోజనానికి ముడి పెట్టకుండా మిగతా రోజుల్లో ఒకవేళ కాళ్ళు కడిగితే కడుగు తప్పులేదు. అంతేగాని సేవకుడు కాళ్ళు కడిగి ప్రభు బల్ల ఇవ్వాలనేది తప్పండి. ఆ సేవకుడు రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఆ సేవకుడికి ఏదో పాపం బాగలేదు, అనారోగ్యమయ్యి వాళ్ళు ప్రభు బల్ల తీసుకోకపోతే ఏమైపోవాలి వీళ్ళందరూ? ఈ సిద్ధాంతము సత్యానికి చాలా దూరము. అది దేవుడు కోపపడే విషయము. లేదంటే మానవ బుద్ధి అవుతుంది. ఇంకొక అడుగు ముందుకేస్తే బుద్ధిహీనత అవుతుంది. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి దైవజనాంగమా. చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆ ప్రభు శరీరములోను ప్రభు రక్తములో పాలుపంపులు పొందుతున్నప్పుడు మనము సరైనటువంటి విధానంగా లేఖనానుసారమైన బోధలో మనము పెంచుకుంటూ వెళ్ళాలి. ఏమండి మిగతా రోజుల్లో ఏమండి నువ్వు వారి కాళ్ళు కావాలంటే కడుగు. ఏమండి ఈ వాదన సరైనది కాదు. ఒక్క నిమిషం పాటు మనము ఆలోచిస్తే ఆ వాదన ఎంత దూరం ఉందో సత్యానికి అర్థమైంది. ఈ పాదాలు కడిగే కార్యక్రమానికి ప్రభురాత్రి భోజనానికి ఏ సంబంధము లేకపోతే ప్రభు బల్లకు యోగ్యులుగా తీర్చ తీర్చడం కోసము కాకుండా కేవలము ఎదుటి ఎదుటి వ్యక్తి గౌరవించే ఉన్నత సంస్కారాన్ని విశ్వాసులకు అవలంబించడానికి మాత్రమే ఈ కార్యక్రమాన్ని ఆచరిస్తున్నాము అన్నట్లయితే మరి పాద ప్రక్షాళన పాద ప్రక్షాళన ప్రభురాత్రి భోజనానికి ముందు మాత్రమే ఎందుకు చేసినట్లు? కేవలం మనలను మనము తగ్గించుకోవటము కొరకే అయితే ఎదుటివారి కాళ్ళు ఎప్పుడైనా కడగొచ్చు కదా. ఏమండి, ప్రతిరోజు ఒకరి కాళ్ళు ఒకరు కడగండి, ఏం పర్వాలేదు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభు బల్లకు ముడిపెట్టొద్దు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభురాత్రి భోజనము పాలు పొందే వాళ్లకు ఏమండి పాదాలు కడిగే కార్యక్రమానికి ఎటువంటి సంబంధము పెట్టకుండా, దానికి ఎటువంటి దీనికి దానికి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి లింకు పెట్టకుండా చేయవలసిన పని ఏమిటంటే, ప్రభు బల్ల కార్యక్రమానికి ఏం చేయాలంటే వాక్యముతో ఉతక స్నానం చేసి లేఖనాన్ని బోధించి లేఖనానుసారంగా ప్రభు శరీరంలోనూ ప్రభు రక్తంలోనూ పాలిపంపులు పొందేవారిగా అందరినీ సిద్ధపరచాల్సినటువంటి ఆ బాధ్యత అందరి మీద మోపబడి ఉంది, సేవకుల మీద మోపబడి ఉంది అనేది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. విశ్వాసులు కూడా ఈ విషయం గమనించాలి. ఎవరైనా ఇటువంటి బోధలో పెంచబడుతున్నారేమో ఒక్కసారి ఆలోచించండి. లేఖనాలను చూపించాము మనం, ధ్యానం చేయండి, లేఖన సారాంశాన్ని ధ్యానం చేయండి. ఆత్మీయంగా ధ్యానం చేస్తే అప్పుడు మనకు అర్థమవుతుంది. ప్రియ జన్మ, ప్రభు బల్ల కార్యక్రమ సమయంలో ప్రభు బల్ల కార్యక్రమ సమయంలో కడుక్కోవాల్సింది కాళ్ళు కాదండి, మనము హృదయాలు కడుక్కోవాలి. మన ఆ హృదయాలు కడుక్కోవాలి, మన నడవడికను కడుక్కోవాలి, మన ప్రవర్తనను దిద్దుకోవాలి. ఒకవేళ ప్రభు బల్లకు ముందు మనము కాళ్ళనే కడగవలసి వస్తే ఏమండి కడుక్కోవాల్సింది ఏంటి తెలుసా? మన ఆత్మీయ పాదాలను, మన ఆత్మీయ పాదాలనే కాళ్ళను శరీరమును మనం ఏం చేయాలి తెలుసా? కడుక్కోవాలి. అది వాక్యం ద్వారా కడిగేసుకొని మనము శక్తి మన సాటి విశ్వాసులకు ఎలాగూ లేదు కాబట్టి మనం చేసే పని ఏంటంటే ప్రభు యొక్క వాక్యంతో ఉతక స్నానము చేయబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు వాక్యంతో ఉతక స్నానం చేయబడి ఏం చేయాలంటే దేవునికి ప్రీతికరమైనటువంటి ఆ బిడ్డలంగాను, దేవుడు మెచ్చుకునే బిడ్డలంగాను మనము ముందుకెళ్తే ఈ ప్రభురాత్రి కార్యక్రమంలో మనం ఏం చేస్తాం తెలుసా? తన్ను తాను ప్రేమించి ఎదుటివారిని గౌరవించి మనము పూర్తిగా ఆయన శరీరము తిని ఆయన రక్తం త్రాగి ఆయన యొక్క ఆ నిజ కుమారులుగాను కుమార్తెలుగాను పిలువబడతాము. ప్రభురాత్రి భోజనానికి సంబంధించిన వివిధ విషయాలను మనకు వివరించటానికి అపోస్తుడైన పౌలు ద్వారా ఏమండి ఒక మహత్తర కార్యక్రమాన్ని కేటాయించాడు. ప్రభురాత్రి భోజనం ఆ సమయంలో విశ్వాసులు పాటించవలసిన జాగ్రత్తల గురించి ఎన్నో విషయాలు, ఎన్నో జాగ్రత్తలు రాసి పౌలు భక్తుడు ఒకరి కాళ్ళు ఒకరు కడుక్కోవడానికి జాగ్రత్త పడుడి అని మాత్రము ఎందుకు రాయలేదంటారు చెప్పండి ఒకసారి. ఎన్నో విషయాలు చెప్పాడు. తను తాను తొంగి చూసుకోవాలి, హృదయములు తను తాను పరీక్షించుకోవాలి. పరీక్షించుకోకుండా తిన్నందుకు కొరింథీ సంఘస్థులు ఇబ్బందులు పడ్డారు అని ఎన్నో విషయాలు రాసి ఇప్పుడు కాళ్ళు కడుక్కోవాలని ఎందుకు రాయడు చెప్పండి ఒకసారి. ఆ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచించి ప్రియాదయ జన్మ కాళ్ళు కడిగే ఆ కార్యక్రమాన్ని అత్యవసరమైనటువంటి అత్యవసరమైతే పౌలు భక్తుడు ఆ మాట రాయకుండా ఉండడు. ఈ విషయంలో ఇంకా తర్జునా భర్జన అవసరము లేదు. పౌలు చేసినటువంటి సిద్ధాంతము పునాదుల్లో మనమేం చేయాలంటే ఆయన పాటించినటువంటి పద్ధతిని మనం పాటిస్తే ఈ ప్రభురాత్రి భోజన సమయంలో ఈ కాళ్ళు కడుక్కుండే గందరగోళం అంతా విడిచిపెట్టి మనం ఏం చేయాలంటే క్రీస్తుకు దాసులమవ్వాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వాక్యంతో స్నానం చేయబడాలి. ఆరు దినాలు మనం చేసిన ప్రయాణ విషయంలో మరి ఏదైనా పొరపాటు జరుగుంటే అదేం చేయాలంటే ప్రార్థన ద్వారా విజ్ఞాపన చేసి ప్రభుని అడగాలి. వాక్యాన్ని చదువుకోవాలి. ప్రభువా నన్ను దిద్దండి, ఇదిగో ఈ విషయంలో నన్ను కడగండి అని ప్రభుని అడిగి ప్రవర్తన దిద్దుకోవాలి. ఏమండి ఆ ఆ ప్రవర్తన దిద్దుకోవాలి. హృదయ శుద్ధి చే శుద్ధి చేసుకోవాలి. హృదయాన్ని కాళ్ళకు అంటిన మట్టి, దుమ్ము, ధూళి, కలుముషము, హృదయానికి కలి అంటిన కలుముషమును సమస్త విధి విధానాలు ఆయన శిలువ రక్తంతోనూ వాక్యంతో స్నానం చేసుకొని ప్రభు బల దినాలు కానీ భౌతికమైనటువంటి మనుషుల కాళ్ళు కడగటం కాదు, లేదంటే సంఘ కాపరి వచ్చి విశ్వాసుల కాళ్ళు కడగటం కాదండి. ఈ విషయంలో స్పష్టమైనటువంటి క్లారిటీ ప్రభువారు మనకి ఇచ్చారు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఇతబడిన వాక్యం ఫలింపచేసి అందరూ లేఖనాన్ని అర్థం చేసుకుంటే కృప దయచేయమని, మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.